సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో స్థానిక పోచమ్మ దేవాలయం ఆవరణలో వెన్కప్ గ్రూప్ సంస్థ వారు నిర్వహించిన చికెన్ మేళాలో 2000 ఉడకబెట్టిన గుడ్లు మరియు 2 క్వింటాళ్ల చికెన్ వండించి ఉచితంగా పంపిణీ చేస్తూ ప్రజలను చైతన్యపరిచారు. చికెన్ వల్ల ఎలాంటి ప్రమాదం లేదని, ఇవన్నీ అపోహలు మాత్రమేనని, వ్యాపారాన్ని దెబ్బతీయడం కోసం కొంతమంది ఆడిన నాటకమని, చికెన్ తినడం వల్ల ఏదీ నష్టపోమని అన్నారు.
అడ్డం వస్తుంది, అత్తలేదు. వెంకటేశ్వర కంపెనీ నుంచి నేను మాట్లాడుతుంది. వెంకటేశ్వర వెల్కమ్ కంపెనీ ప్రతినిధిని మాట్లాడుతున్నా. వెంకటేశ్వర హ్యాచరీస్ మార్కెటింగ్గా పనిచేస్తున్నా నేను. ఈ గత ఒక 15-20 రోజుల నుంచి సోషల్ మీడియాలో జరిగే వదంతుల వల్ల ప్రజలు తినడానికి వెనక ముందు అవుతున్నారు. దానికోసం అనేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టినాము. తెలంగాణ ఆంధ్ర కలిపి 200 పైగా ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము. ఈ చికెన్ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చికెన్ తింటే ఆరోగ్యం బాగుంటుంది, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, ఎగ్గులో కూడా పోషకాలు బాగుంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి. ఇది తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల ఎటువంటి భయం లేకుండా తినొచ్చు అని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. అన్నట్టుగా గత సీఎం ఎవరైతే ఉన్నారో కరోనా టైంలో చికెన్ అండ్ ఎగ్గు తింటేనే బాగుంటుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దానివల్ల చాలామంది రికవర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
లాస్ట్ టైం ఆ కరోనా టైంలో ఏ ఇంట్లోనైనా వారానికి 4 to 5 days continuously chicken and egg తీసుకోవడం జరిగేది. అది అందరికి పబ్లిక్ మీడియా వరకు అందరికి తెలిసే. కాబట్టి చికెన్ తినడం వల్ల ఏ ప్రాబ్లం లేదు, నిర్భయంతరంగా తినొచ్చు మీరు.
ప్రభుత్వం నిర్ణయించిందా ఇప్పుడు? నిర్ధారించిన ప్రభుత్వం?
ఓకే, WHO నుంచి మనకు ఉన్నాయి. WHO నుంచి వాళ్ళు సూచించి తినొచ్చు అని చెప్పేసి. ఈ చికెన్ అనేది ఎట్లా అంటే 70 డిగ్రీ సెల్సియస్లో ఉడికిస్తే ఏ వైరస్ అయినా చనిపోతుంది.
ప్రభుత్వ ఆరోగ్య శాఖ నుంచి.
కాబట్టి దీన్ని తినడం వల్ల మీకు ఎటువంటి భయం కానీ ఆందోళన కానీ గురి కావద్దు. నిర్భయంతరంగా తినొచ్చు, హాయిగా తినొచ్చు. ఇప్పుడున్న నవే డేస్లో చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వాళ్ళందరూ చికెన్ తినడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు కూడా గత జరుగుతున్న ఒక 10 to 15 days నుంచి జరుగుతున్న ప్రోగ్రాంలలో కూడా అందరు పబ్లిక్ కూడా అవేర్నెస్ వచ్చింది, అందరు తింటున్నారు. కాబట్టి మీరు కూడా అందరు తినొచ్చు, తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదని తెలియజేసుకుంటున్నాను. మార్కెట్ స్వామి స్వామి.